Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి బడ్జెట్ను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ఎనిమిదవసారి ప్రవేశపెట్టారు. అయితే జీఎస్టీ వలనో దేని వలనో తెలియదు కానీ ఈసారి ఈ బడ్జెట్ అయితే మాత్రం మధ్యతరగతి ప్రజలకు అనుకూలంగా ఉంది అనే మాటలైతే ఎక్కువగా వినిపిస్తున్నాయి. అసలు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ఇంత ఇంత ఇన్ని రంగాలకి ఇంత ఇంత కేటాయించాము అంటున్నారు. మరి గతంలో బడ్జెట్ సంగతి ఏంటి? చాలా మాటలు చెప్పారు కదా, చాలా అన్నారు కదా, అసలు అనుకున్నంతగా మనకేం చేశారు ఏంటి అనేది ఒకసారి సరిచూసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఏం చెప్పారు, మనకి ఎంతెంత నిధులు కేటాయించారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఏపీ పునర్విభజన చట్టంలో ఇచ్చిన హామీలు అమలు చేస్తాము అని చెప్పింది. రాజధాని నిర్మాణానికి వివిధ ఆర్థిక సంస్థల నుంచి పదిహేను వేల కోట్లు సమకూర్చడంతో పాటు భవిష్యత్తులో అదనపు నిధులు అందిస్తామని కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన బడ్జెట్లో చెప్పారు. అయితే అప్పుడు అలా చెప్పారు, మరి ఏం చేశారు అనేది ఒకసారి చూద్దాం. రాష్ట్రాలకు ప్రత్యేక ఆర్థిక సాయం కింద మూలధన వ్యయంగా మూడు వేల తొమ్మిది వందల యాభై పాయింట్ మూడు ఒకటి కోట్లు ఇచ్చేందుకు ఆమోదం తెలిపారు అప్పుడు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగు వరకు మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఒకటి కోట్లు విడుదల చేశారు. అయితే రెండు వేల పదిహేను జూన్ నుంచి ఇప్పటి వరకు ప్రత్యేక ఆర్థిక సాయం కింద ముప్పై ఐదు వేల నాలుగు వందల తొంభై ఒకటి పాయింట్ ఐదు ఏడు కోట్లు విడుదల చేశారు. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకుల నుంచి రాజధాని అమరావతికి సుమారు పదమూడు వేల కోట్ల ఆర్థిక సాయం అందింది. రుణ మంజూరుకు చట్టపరమైన ఒప్పందాలు కూడా జరిగాయి అని అయితే చాలా స్పష్టంగా చెప్తుంది. గతంలో ఏమన్నాం, ఏమిచ్చాం అనేది కూడా స్పష్టంగా చెప్తుంది. నెక్స్ట్ ఇంకొక మరొక అంశం ఏంటో చూద్దాం. గత బడ్జెట్లో చేసిన ప్రకటన ఇంకొకటి ఏంటి అంటే పోలవరం ప్రాజెక్టుకు ఆర్థిక సాయం త్వరితగతిన పూర్తి చేస్తాము అని చెప్పింది అప్పటి బడ్జెట్లో. మరి దీనిపై అప్పుడు ఏం చేసింది ఏంటో అనేది కూడా ఒకసారి తిరగతిప్పి చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పోలవరం ప్రాజెక్టుకు రెండు వేల ఎనిమిది వందల ఏడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు విడుదల చేశాము అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే ఇంకొక అంశం ఏంటో కూడా చూసుకుందాం. ఇక మరొక అంశం ఏంటంటే గత బడ్జెట్లో విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్ పరిధిలో కొప్పర్తి, అలాగే హైదరాబాద్ బెంగళూరు నడవా పరిధిలో ఓర్వకల్లు వద్ద నీరు, విద్యుత్, రైల్వే, రహదారులు తదితర మౌలిక వస్తువుల కల్పనకు అదనపు నిధులు కేటాయిస్తాము అని హామీ ఇచ్చింది. మరి దానికి అనుగుణంగా చేసిందా లేదా అనేది కూడా ఒకసారి చూద్దాం.
గత ఏడాది ఆగస్టు ఇరవై ఎనిమిదిన కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. ఇందాక నేను చెప్పిన ప్రాజెక్టులకు. అయితే కొప్పర్తిలో రెండు వేల నూట ముప్పై ఆరు పాయింట్ ఐదు ఒకటి కోట్లు, ఓర్వకల్లులో రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు పాయింట్ ఒకటి సున్నా కోట్లు ప్రాజెక్టులకు కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. కొప్పర్తి, ఓర్వకల్లు పరిధిలో మూడు రహదారి అలాగే రెండు రైల్వే ప్రాజెక్టులను గుర్తించారు. ఓర్వకల్లు పారిశ్రామికవాడ ప్రాంతంలో వెల్దుర్తి నుంచి హుస్సేనాపురం, అలాగే సోలాపూర్ నుంచి కర్నూలు, కర్నూలు నుంచి ఆత్మకూరు రహదారులను అభివృద్ధి చేశారు. అట్లాగే మరికొన్ని అంటే చేస్తున్నారు, అంటే అప్పుడు స్టార్ట్ చేశారు, జరుగుతూ వచ్చినాయి. అయితే మరికొన్ని రోడ్ల పనులు జరుగుతున్నాయని కూడా చాలా సవివరంగా చెప్పింది. గత బడ్జెట్లో చెప్పిన మరొక ప్రకటన ఏంటి అనేది కూడా చూద్దాం. ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమ అలాగే ఉత్తరాంధ్రలోని వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి నిధులు ఇస్తాము అని చెప్పింది. అలాగే మరి ఎంత మేర అమలు చేసింది అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది కాబట్టి ఒకసారి చూద్దాం. ఏడు వెనుకబడిన ఉమ్మడి జిల్లాలకు ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ కింద ఒక వెయ్యి ఏడు వందల యాభై కోట్లు విడుదలయ్యాయి. అలాగే గత రెండు విడతల్లో రాష్ట్రానికి కేటాయించిన ఏడు వందల కోట్లకు వినియోగ పత్రాలు అందిస్తే మరో మూడు వందల యాభై కోట్లు కేటాయిస్తాము అని స్పష్టం చేసింది. ఇక మరొక అంశం బడ్జెట్లో గత బడ్జెట్లో ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. పూర్వోదయ పథకం కింద తీర ప్రాంత అభివృద్ధికి సహకరిస్తాము అని చెప్పింది. మరి ఏ విధంగా సహకరించింది అనేది కూడా ఒకసారి చూద్దాం. తూర్పు తీరంలోని రాష్ట్రాల అభివృద్ధి లక్ష్యంగా సలహా కమిటీ ఏర్పాటు చేశారు. అలాగే విజన్ ప్రణాళికలు రూపొందించారు. నలభై ఐదు జిల్లాల్లో ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, జలవనరులు, మౌలిక సౌకర్యాల కల్పన తదితర రంగాలకు సంబంధించి నలభై తొమ్మిది పనితీరు సూచికలు రూపొందించారు. నూట అరవై ఎనిమిది ఆకాంక్షిత బ్లాక్ల పరిధిలో అమలు చేస్తున్నారు అని చాలా వివరంగా చెప్పారు. అయితే గతంలో తమ వీలును బట్టి అన్ని చేశాము అని చెప్పిన కేంద్ర ప్రభుత్వం ప్రస్తుత బడ్జెట్లో ఎంత మేర నిధులు కేటాయించిందో అది కూడా ఒకసారి గుర్తు చేసుకుందాం. ఎందుకంటే మొన్నే కాబట్టి జరిగింది, ఒకసారి చూద్దాం. అయితే గతంలో తమ వీలును బట్టి అన్ని చేశాము అని చెప్పిన కేంద్ర ప్రభుత్వం ప్రస్తుత బడ్జెట్లో ఎంత మేర ఆంధ్రప్రదేశ్కి నిధులు కేటాయించిందో కూడా చూద్దాం. అయితే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ మీద వరాల జల్లు కురిపించింది కేంద్ర ప్రభుత్వం అంటున్నారు. రాష్ట్రానికి ప్రత్యేకంగా కేటాయింపులు చేసిందని, పోలవరం ప్రాజెక్టుకు గత ఏడాది కంటే నాలుగు వందల కోట్లు అధికంగా కేటాయించిందని చెప్తున్నారు. మొత్తంగా ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు ఇస్తున్నట్లు బడ్జెట్లో పేర్కొన్నారు. విశాఖ పోర్టుకు కూడా గత ఏడాదితో పోలిస్తే నాలుగు వందల నలభై ఐదు కోట్లు అధికంగా ఇస్తున్నామని చెప్పారు. మొత్తంగా విశాఖ పోర్టుకు ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలైతే కేటాయించారు అని స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఏపీకి ప్రాజెక్టుల వారీగా ఎంత ఇచ్చారో కూడా చూద్దాం. పోలవరం ప్రాజెక్టుకు ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించారు. విశాఖ స్టీల్కు మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు. అలాగే విశాఖ పోర్టుకు ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలు కేటాయించారు. జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్కి నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు కేటాయించారు. ఏపీ ఆరోగ్య వ్యవస్థ బలోపేతానికి నూట అరవై రెండు కోట్ల రూపాయలు కేటాయించారు. లెర్నింగ్ ఇన్ఫర్మేషన్ ఆపరేషన్కి మద్దతుగా మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు. ఇక ఏపీలో రోడ్లు వంతెనల ప్రాజెక్టుకు సంబంధించి రెండు వందల నలభై కోట్ల రూపాయలు కేటాయించారు. ఏపీ ఇరిగేషన్ లైవ్లీహుడ్ ఇంప్రూవ్మెంట్ ప్రాజెక్టుకు సంబంధించి రెండవ దశకు రెండు వందల నలభై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలను కేటాయించారు. andhra pradesh రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, ఇది కేంద్ర బడ్జెట్ కాబట్టి ప్రతి ఒక్కరికి రాష్ట్రాలకి ఎంతో కొంత వాళ్ళ రాష్ట్రాల అవసరాలను బట్టి కేటాయిస్తారు అన్న విషయం మన అందరికీ తెలిసిందే. గతంలో కేటాయించి ఇప్పుడు తక్కువ చేసినంత మాత్రాన కేంద్రం దృష్టిలో ఏ రాష్ట్రం కూడా తక్కువ కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేయాలంటే కేంద్ర బడ్జెట్ దానికి అనుకూలంగా ఉండాలి. దానికి అనుకూలంగా ఎవరికి ఏ రాష్ట్రానికి ఎంత అవసరమో అంతవరకు మాత్రమే వాళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వగలరు. సో దాన్ని బట్టి కేంద్రం ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, ఆ రాష్ట్రానికి ఎక్కువ ఇచ్చింది, ఈ రాష్ట్రానికి ఎక్కువ ఇచ్చింది అనే ఆలోచనలు కాకుండా ఇచ్చిన దాంతో ఏ విధంగా రాష్ట్రాలను అభివృద్ధి చేసుకోవాలి అనే దాని మీద నాయకులు దృష్టి పెడితే బాగుంటుంది అనేది చాలామంది రాజకీయ విశ్లేషకుల విశ్లేషణ.